హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు కృష్ణ, మీరు చూస్తున్నారు S V Rythu Nestham YouTube channel. కొత్తగా ఎవరైతే రైతులు మన ఛానల్లో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అదేవిధంగా లైక్ చేయండి, తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనము KAPIL-DS అనేది ఎందుకు వాడాలి, ఈ KAPIL-DS వాడడం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటని ఈ వీడియోలో మాట్లాడడం జరుగుతూ ఉందండి. సో మొదటగా చూసినట్లయితే ఇప్పుడున్నటువంటి వాతావరణం ఎట్లా ఉందంటే, సో కొంచెము వేడి ఎక్కువగా ఉంది, అదేవిధంగా వర్షాలు కూడా ఎక్కువగా పడతా ఉన్నాయి. సో దీనివల్ల ఏంటంటే సో ఒకసారి ఏమో వాతావరణం చల్లగా ఉంటుంది, అదేవిధంగా ఒకసారి ఏమో ఉక్కపోత అంటే ఉబ్బరియడం వల్ల ఆ మొక్క కూడా వేడిని తట్టుకోలేక ఆ భూమి పైన ఉన్నటువంటి కాండం దగ్గర ఏవైతే ఉంటాయో ఆ కాండం అంత నల్లబడిపోయేసి, అంటే ఆ లోపల ఉన్నటువంటి భూమిలో ఉన్నటువంటి వేడి అది ఒకటేసారి బయటికి రావడం వల్ల ఆ సెగ ఏదైతే ఉంటుందో వేడి సెగ, సో దానివల్ల ఆ కాండం దగ్గర నలుపుగా వచ్చేసి సో చనిపోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వేర్లు కూడా నల్లగా అయిపోయేసి వేరు వ్యవస్థ డెవలప్ కాకుండా చనిపోవడం జరుగుతూ ఉంటుంది. సో దీనికి గల ప్రధాన కారణం ఏంటంటే సో వాతావరణంలో జరిగేటువంటి మార్పుల వలన సో ఇలాంటి పరిస్థితులు అనేది మనకు వస్తూ ఉంటాయి. సో దీనివల్ల ఏంటంటే ఆటోమేటిక్గా మొక్క అనేది చనిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితుల నుండి ఆ మొక్క చనిపోకుండా ఉండాలి, అదేవిధంగా వేరు వ్యవస్థ డెవలప్ కావాలి, అదేవిధంగా కాండకుళ్ళు రాకుండా, అదేవిధంగా మనకు ముప్పై ఐదు లేకపోతే నలభై రోజుల నుంచి మనకు ఈ జెమినీ వైరస్ అనేది అటాక్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం మీరు కంపల్సరీగా ఈ KAPIL-DS అనేది ఏదైతే ఉందో దాన్ని చల్లుకున్నట్లయితే మనకు మొదటగా వచ్చేది ఏంటంటే వేరుకుళ్ళుడు అనేది రాకుండా చేస్తుంది, దాంతోపాటుగా కాండంకుళ్ళు రాకుండా చేస్తుంది, వేరు వ్యవస్థను డెవలప్ చేస్తుంది, దాంతోపాటుగా భూమిలో ఉన్నటువంటి పురుగులు అంటే తెల్ల పురుగులు అంటే వేరు పురుగు ఏదైతే ఉంటుందో సో వేరు వ్యవస్థను కొట్టకుండా చూసుకోవడంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంటుంది. దాంతోపాటుగా మొక్క గ్రోత్ పెరగడానికి కూడా ఈ KAPIL-DS అనేది చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. సో ఆల్రెడీ మనకు చాలామంది రైతులు వాడడం జరిగింది. ఇప్పటికీ మనకు ఓదెలలో వచ్చేసి మండన్ అని చెప్పేసి వాళ్ళది ఇప్పుడు దగ్గర దగ్గర రెండు నెలల తోట. సో దాంట్లో ఏంటంటే అతను పెట్టినప్పటి నుండి మనం ఒక వీడియో కూడా చేసాం వాళ్ళ దగ్గర. సో పెట్టినప్పటి నుండి కూడా మొత్తం అది అసలే మడికట్టు అంటే మనకు ఇంతకుముందు అతను పొలం వరి పొలం వేసేవాడు, ఆ వరి పొలాన్ని చదును చేసేసి అతను మిరప తోట అనేది పెట్టుకోవడం జరిగింది. సో పెట్టినప్పటి నుండి వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి. సో వర్షాలు పడుతున్నప్పుడు ఏంటంటే అక్కడ వేరు ఏదైతే ఉంటుందో వేరు వ్యవస్థ అనేది డెవలప్ కాకపోవడము, అదేవిధంగా ఈ నీళ్ళు ఎక్కువ కావడం వల్ల ఏంటంటే ఆ వేర్లు అనేవి నల్లగా అయిపోయి చనిపోయే ఆస్కారం చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. సో అతను ఏం చేశాడంటే తెలివిగా ఈ KAPIL-DS అనేది వాడుకోవడం జరిగింది. ఈ KAPIL-DS వాడుకోవడం వల్ల ఒక్కటంటే ఒక్క మొక్క కూడా చనిపోలేదు. దగ్గర దగ్గర మనకు వరి పొలం అంటే నీళ్ళు ఎట్లా ఏ విధంగా అవుతాయి మనకు మనకందరికీ తెలుసు, మన రైతులం కాబట్టి సో మనం అందరికీ తెలుసు.
నీరు అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఆగిపోతూ ఉంటుంది. వేరును డ్యామేజ్ చేసే అంటే వేరు వ్యవస్థను మురిగే విధంగా చేసే లక్షణము ఈ అక్కడ ఉన్నటువంటి వాటర్కి ఉంటుంది కాబట్టి సో ఈ KAPIL-DS వాడినప్పుడు ఏంటంటే అతను ఒక్క మొక్క కూడా చనిపోలేదు. అదేవిధంగా పైన లేత ఆకులు అంటే చిగురాకులు రావడం జరుగుతూ ఉంది, మొక్క గ్రోత్ కూడా బాగానే వచ్చిందని చెప్పేసి మనతోనైతే చెప్పడం జరిగింది. సో అదొకటి. దాంతో పాటుగా మనకు గద్వాలలో వీరేష్ అన్న అని చెప్పేసి ఉంటాడు. సో అతను మన సబ్స్క్రైబరే. సో అతను కూడా ఈ KAPIL-DS వాడిన తర్వాత సో మొక్కలు అనేవి చనిపోవడం ఆగింది. అంటే ఈ వాతావరణంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉంటాయో, అంటే గద్వాల అంటే కొంచెం వర్షాలు తక్కువగా ఉన్నాయి సరే, ఆ వర్షభావ పరిస్థితుల వల్ల ఏంటంటే ఆ మధ్యలో ఉన్నటువంటి కారణం కానీ అదేవిధంగా ఆ కింద వేర్లు ఏవైతే ఉన్నాయో డెవలప్ అవ్వకపోవడం వల్ల నల్లగా అయిపోయి చనిపోతున్నాయని చెప్పేసి మనకు ఫోన్ చేసి అడగడం జరిగింది. సో అప్పుడు మనము KAPIL-DS అనేది సజెస్ట్ చేయడం జరిగింది. సో KAPIL-DS వేసిన తర్వాత ఒక మూడు నాలుగు రోజులలో అక్కడ ఉన్నటువంటి మొక్కలు అదేవిధంగా ఆ కింద అవే కింద వేరు పురుగు ఏదైతే ఉంటుందో అదంతా చనిపోవడం జరిగిందని చెప్పేసి మనకైతే కన్వే చేయడం అంటే మనకైతే చెప్పడం జరిగింది. సో దాంతోపాటుగా మొక్క కూడా వేరు వ్యవస్థ పెరగడం వల్ల ఆ పైన లేతగా ఇగురు వస్తుందని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. సో దాంతోపాటుగా మనము గద్వాల్ అంటే సారీ గజ్వేల్ అంటే కేసీఆర్ నియోజకవర్గం ఏదైతే ఉందో, సో కేసీఆర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి గజ్వేల్లో నరేందర్ అని చెప్పేసి మనకు ఈ KAPIL-DSను డ్రిప్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో డ్రిప్ సిస్టంలో ఇప్పుకోవడం జరిగింది. సో అతను కూడా దగ్గర దగ్గర నిన్నటి ఇరవయో తారీఖుకు అరవై రోజుల తోట, సో ఆల్మోస్ట్ ఆల్ ఒక రెండున్నర మూడు ఫీట్ల వరకు వచ్చిందని చెప్పేసి హైట్ వచ్చిందని చెప్పి చెప్పడం జరిగింది. సో అతనికి నలభై ఐదు యాభై యాభై ఐదు రోజుల్లో ఉన్నప్పుడు ఈ విల్ట్ ప్రాబ్లం అనేది అంటే మొక్కలు వేరు వ్యవస్థ పెరగకపోవడం వల్ల విల్ట్ ప్రాబ్లం అనేది రావడం జరిగిందని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. సో అతనికి మనం KAPIL-DS చెప్పినప్పుడు అతను తీసుకొని ఆ డ్రిప్ సిస్టంలో ఇప్పుకోవడం జరిగింది. సో అప్పటి నుండి ఒక్కటంటే ఒక మొక్క కూడా చావలేదన్న, సో వేరు వ్యవస్థ పెరుగుతుంది, దాంతోపాటుగా సైడ్ బ్రాంచెస్ కూడా వస్తున్నాయి అని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. సో దాంతోపాటుగా ఆ కాండం దగ్గర ఏదైతే నల్లగా అవుతుందో సో అది కూడా ఆల్మోస్ట్ అంతా తగ్గిపోయింది. సో ఇప్పుడైతే నార్మల్గా ఉంది అని చెప్పేసి మనకు తను ఒక ఫోన్ మనకు ఫోన్ కాల్లో మనకు చెప్పడం జరిగింది. సో నేను ఇవి కూడా ఏదైతే ఇప్పుడు చెప్పానో సో అవి కాకుండా మిగతా ఇంకా సూర్యాపేటలో శ్రీనివాస్ అని చెప్పేసి ఉన్నాడు, దాంతోపాటుగా కర్నూలులో భాష అని చెప్పేసి వీళ్ళందరూ మనకంటే కొంచెం తెలంగాణలో కంటే కూడా ముందుగానే వాళ్ళని తోటలు పెట్టుకోవడం జరిగింది. సో అలాంటి వాళ్ళకు మనం వాళ్ళకు ఈ KAPIL-DS వాడిన తర్వాత చాలా అంటే చాలా ప్రయోజనం జరిగింది. సో మనకు రియల్గా చెప్పాలంటే గద్వాల్లో ఉన్నటువంటి వీరేశన్న ఎవరైతే ఉన్నారో ఆ వీరేశన్న దగ్గర దగ్గర రెండు ఎకరాల తోట వేయడం జరిగింది. ఆ రెండు ఎకరాల తోటలో KAPIL DS వేయకంటే ముందు రోజుకు కనీసం ఒక వంద నూట యాభై మొక్కలు అనేది చనిపోవడం జరుగు జరిగిందంట. దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది రోజులు అంటే సో ఎన్ని మొక్కలు చనిపోయి ఉంటే చూడండి ఒకసారి, ఒక ఏడు ఎనిమిది వేల మొక్కల వరకు చనిపోయినాయట, అంటే రెండు ఎకరాల పేరు మీద. సో ఆ రెండు ఎకరాల అంటే ఏడు ఎనిమిది వేల మొక్కలు అంటే మొక్కకు రూపాయి చొప్పున వేసుకున్నా కూడా ఎనిమిది వేల నష్టం. అదేవిధంగా ఆ పెట్టి కూడా మళ్ళీ నారు ఎక్కడ దొరుకుతుందో తెలియదు, అది ఏ రకమైన నారు వేసుకోలేదో కూడా తెలియదు. సో అలాంటప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ రాకుండా ఉండాలంటే మళ్ళా ఈ KAPIL DS అనేది వేసుకున్నట్లయితే మనకు స్టార్టింగ్ స్టేజ్లోనే మనం మొక్క నాటిన తర్వాత నాలుగో రోజు కానీ లేకపోతే ఐదో రోజు కానీ ఎట్లా మనము నీళ్ళ నీళ్ళ పదం ఇచ్చుకుంటాం కాబట్టి, సో లేదు నీళ్ళ పదం లేదు వర్షం పడుతుంది అనుకున్నప్పుడు సో అప్పుడే మీరు ఆ తౌడులో మన బియ్యం నుండి వచ్చేటువంటి తవుడు ఏదైతే ఉంటుందో ఆ తవుడులో కానీ లేదా మనకు రైస్ ఉంటుంది కదా, ఏ రైస్ అయినా కానీ అసలు బియ్య నూకలే కానీ లేదా దొడ్డు రైసే కానీ ఏదైనా కానీ, సో దొడ్డు రైస్లో కూడా మనం కలిపేసుకొని మన చేనులో కనుక చల్లుకున్నట్లయితే సో అక్కడ ఉన్నటువంటి వైరస్ కానీ బ్యాక్టీరియా అదేవిధంగా ఫంగస్ ఏదైతే కణాలు ఉంటాయో వాటిని చంపేయడం జరుగుతుంది. దాంతోపాటుగా ఆ భూమిలో ఉన్నటువంటి ఈ పేడ పురుగు కానీ లేదా మనకు వేరుకు నష్టం చేసేటువంటి శిలీంధ్రాలు ఏవైతే ఉంటాయో సో వాటిని నాశనం చేసేసి మనకు మొక్క వేర్లు అనేది పెరగడానికి, అదేవిధంగా వేరుకులుడు కండకులుడు రాకుండా, అదేవిధంగా విల్టు సమస్యను తీర్చడంలో ఇది వందకు టూ హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుందని చెప్పి చెప్పవచ్చు. ఇది ఎందుకంటే నేను చెప్పేది కాదు, మన తోటి రైతులు ఏదైతే చెప్పారో అదే మీకు చెప్తున్నాను. సో వాళ్ళ మాటల్లో కూడా మనము ఇన్ ఫ్యూచర్ అంటే హార్డ్లీ ఒక నాలుగైదు రోజులలో వాళ్ళ ఫోన్ కాల్ కూడా తీసుకొని మీకు మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తాను. సో అదేవిధంగా మేము కూడా ఇప్పుడు మేము తోటేసి కరెక్ట్గా చెప్పాలంటే పదిహేడు తారీఖు అంటే ఐదు రోజులు అవుతుంది. సో మాకు ఏంటంటే నాలుగో రోజే మాకు వర్షం అనేది ఫుల్గా పడడం జరిగింది. సో పడిన రోజు తెల్లారి ఎకరానికి ఇరవై కిలోల చొప్పున తౌడు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఒక వన్ లీటర్ KAPIL డిఎస్ను చల్లుకున్నాము. సో మీకు ఆ వీడియో కూడా అంటే ఏ విధంగా ప్రిపరేషన్ చేసుకోవాలి, ఏ విధంగా చల్లుకోవాలి అనేది అంతా కూడా మీకు ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఇదండి. సో KAPIL DS వాడుకోండి, మిరప మొక్కలు అనేది చావకుండా చూసుకోండి. సో ఇదండి ఈరోజు టాపిక్ వచ్చేసి. So thank you.
So KAPIL DS అయితే ఇప్పుడు పోస్తున్నాము. నలభై కిలోల తవుడు తీసుకున్నాము. తవుడు ప్లస్ రెండు లీటర్ల ఏమో KAPIL DS. So ఇది ఏంటంటే మనకు మిరపతోట పెట్టాం కదా ఆల్రెడీ, సో దానికి ఏంటంటే అక్కడ వేరు వ్యవస్థ డెవలప్ అవ్వడానికి ప్లస్ అక్కడ వైరస్ కానీ లేదా బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఫామ్ అవ్వకుండా ఉండడానికి అని చెప్పేసి మనము ఈ రెండు లీటర్ల KAPIL-DS, అదేవిధంగా ఒక నలభై కిలోల తవుడు. నైట్ వర్షం పడింది కాబట్టి నీళ్ళు పెట్టాల్సిన అవసరం లేదు. సో నిన్న ఈవినింగ్ మస్తు వర్షం పడ్డది ఇక్కడ. సో ఒకసారి చల్లేద్దామని చెప్పేసి అన్నట్టుగా తీసుకొచ్చి, సో ఇది ప్రాసెస్ మనకు ఏది కపిల్ మనము చల్లేటప్పుడు ఏ విధంగా ప్రిపరేషన్ చేసుకోవాలి. సో తవుడు ఉంటే తవుడు, లేకపోతే మనకు దొడ్డు బియ్యం ఉంటాయి కదా రైస్, సో వాటిని కూడా ముందు రోజు రైస్ అయిందనుకో ముందు రోజు నానబెట్టుకొని బియ్యాన్ని నానబెట్టుకోవాలి. నానబెట్టేసుకొని తెల్లారి మరుసటి రోజు ఏం చేయాలంటే ఈ KAPIL-DS దాంట్లో మంచిగా మిక్స్ చేసేసుకొని చల్లేయాలి. నీళ్ళ పదన్నప్పుడే చల్లేసుకోవాలి. సో ఏమవుతుందంటే మనకు వేరు వ్యవస్థ డెవలప్ అవడానికి, దాంతోపాటుగా అదేవిధంగా పురుగు, వేరు పురుగు ఉంటుంది కదా, వేరు పురుగు కూడా పనిచేస్తారు. వేరు పురుగు అంటే అదే తెల్ల పురుగు, భూమిలో ఉండే పురుగు ఏదైతే ఉంటుందో దాన్ని కూడా మనకు పనిచేయడం జరుగుతుంది. సో మనం పెట్టి ఇప్పుడు ఈ రోజుకి నాలుగో రోజు కాబట్టి సో చల్లేస్తున్నాం ఇది, అంటే ఎలాంటి డ్యామేజ్ ఇట్లా కాకుండా ఉండడానికి కోసం, వేర్లు పాడవకుండా, తర్వాత వేర్లు ఫాస్ట్గా రావడానికి, సో అట్లా అని చెప్పేసి మనము ప్రిపేర్ చేసుకుంటున్నాము. దీని వల్ల ఏంటంటే మనకు మొక్కలు అంటే విల్ట్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది, మొక్కలు కూడా చనిపోకుండా ఉంటాయి. సో ఇదంటే మనం డ్రిప్లో కూడా ఇప్పుడు వేసుకోవచ్చు.
ఇది ఏంటంటే లిక్విడ్ ఫామ్ కాబట్టి మనకు డ్రిప్లో కూడా మనం ఇప్పేసుకొని ఉన్నట్లయితే మనము ఆల్రెడీ గజ్వేలు నరేందర్ రెడ్డి అన్న నరేంద్ర అన్న ఉన్నాడు కదా, సో అతను కూడా పంపించడం జరిగింది. డ్రిప్లో ఇప్పేసుకున్నాడు వాళ్ళది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పుడు వాళ్ళది యాభై ఐదు అరవై రోజుల తోట అనేది, రెండు నెలల తోట అయినది. సో విల్ట్ ప్రాబ్లం వచ్చి మొక్కలు చచ్చిపోతున్నాయి అని చెప్పేసి అంటే మనము ఈ KAPIL-DS అయితే పంపించడం జరిగింది అన్న వాళ్ళకు. సో ఒకసారి చూడాలి మనం అక్కడ అక్కడికి అన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఒకసారి వీడియో తీసుకుందాం. సో ఏ విధంగా పనిచేసింది, విల్ట్ ఆగిందా ఆగలేదని చెప్పేసి. సో నాకు తెలిసి నిన్న నిన్న విప్పినట్టుంది తను, డ్రిప్లో ఇప్పడం జరిగింది తను. సో మనకేంటంటే డ్రిప్ లేదు కాబట్టి సో దీంట్లో చల్లేసుకుంటాము, ఏది తవుడులు కలిపేసి చల్లేస్తాము. సో మీరు ప్రిపేర్ చేసే విధానం అయితే ఇది. సో మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత ఈ విధంగా చల్లుకుంటూ వచ్చేసేయాలి. సో మా నాన్నయ్య చల్లుతున్నాడు చూడండి. సో నిన్న సాయంత్రం వర్షం పడడానికి కాబట్టి బాగానే పదనుంది. సో పదనుంది, బాగానే ఉంది.
సో మనం సార్లు సార్లు పట్టుకొని ఇట్లా ఈ విధంగా చల్లేసుకోవాలి. కొంచెం మంటగానే అయితే ఉంది, ఎందుకంటే నేను తీస్తున్నప్పుడు నా కాళ్ళ మీద పడ్డది. సో కొంచెం మంటగానే ఉంది. సో ఈ విధంగా చల్లేసుకోవాలి.